హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం రీసెంట్గా వచ్చే మూవీస్ మీద మనం కొంత రివ్యూ అయితే చేద్దామండి. అదేంటంటే ప్రజెంట్ వచ్చే మూవీస్ అంతకుముందు మూవీస్తో పోల్చుకుంటే ఏమీ బాగోట్లేదు అనేది నా ఒపీనియన్. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకప్పుడు అంటే 2000వ సంవత్సరంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఆ మూవీస్లో వచ్చిన స్టోరీ కానివ్వండి, హీరో హీరోయిన్స్, అలాగే మ్యూజిక్ ఏదైనప్పటికీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే 2000వ సంవత్సరం అంటే 2000 ఇయర్లో మనకి చిత్రం మూవీ, నువ్వే కావాలి, ఆ తర్వాత నువ్వు నాకు నచ్చావు, అదేవిధంగా బొమ్మరిల్లు, ఇలా ఒక 20 ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఆ మూవీస్లో స్టోరీ కానివ్వండి, హీరో హీరోయిన్స్, మ్యూజిక్ అసలు ఒకటి కాదండి, ప్రతిదీ ఎక్స్ట్రాడినరీయే. సో ఇప్పుడు మనం ఏం చేద్దాము అంటే 2000 ఇయర్లో వచ్చిన ఒక మూవీ గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అదే నువ్వే కావాలి. సో నువ్వే కావాలి మూవీ అనేది ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన తరుణ్ గారు హీరోగా అరగ్రటం చేశారు. సో ఈ మూవీలో ఆయన యాక్టింగ్కి బెస్ట్ యాక్టర్గా ఫిలింఫేర్ అవార్డు అయితే వచ్చిందండి. ఆ మూవీ కూడా బ్లాక్ బాస్టర్ హిట్. అప్పట్లో 365 డేస్ ఆడిన మూవీ అండి నువ్వే కావాలి. ఈ సినిమా చూస్తే స్టోరీ పరంగా చాలా చాలా బాగుంటుందండి. సో కొత్త ట్రెండ్ అయితే తీసుకొచ్చింది. 2000కు ముందు వచ్చిన స్టోరీస్ అన్నీ కూడా ఒకలాగే ఉండేవండి. అప్పుడు టాప్ స్టార్స్ ఎవరంటే చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ, నాగార్జున గారు. వీరి స్టోరీస్ ఏంటంటే చిరంజీవి గారు ఒక కాన్సెప్ట్తో సినిమా తీశారనుకోండి, ఆ తర్వాత బాలకృష్ణ గారు అదే కాన్సెప్ట్, వెంకటేష్ గారు అలాగే, ఇలా ఒక హీరో తీసిన స్టోరీనే కాపీ కొట్టి మళ్ళీ మళ్ళీ తీస్తూ ఉండేవారండి. కానీ 2000 ఇయర్ తర్వాత ఒక కొత్త ట్రెండ్ అయితే సృష్టించారని చెప్పుకోవచ్చు. ఆ టైంలో వచ్చిన ప్రతి మూవీ కూడా అద్భుతమేనండి. సో ఇప్పుడు మనం నువ్వే కావాలి మూవీ గురించి చూసినట్లయితే ఆ స్టోరీ ఏంటంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన ఇద్దరు పెద్దయిన తర్వాత మ్యారేజ్ చేసుకొని సెటిల్ అవ్వచ్చు, ఏం పర్లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వారి యొక్క ఆలోచనలు, అభిప్రాయాలు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరన్నమాట. సో అలాంటి వాళ్ళు వేరే ఒకరిని మ్యారేజ్ చేసుకొని బాధపడటం కన్నా ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే హ్యాపీగా ఉంటారు అనేది ఆ కాన్సెప్ట్. సో కొన్ని కొన్ని సినిమాలు చూసినట్లయితే ఫ్రెండ్స్ అన్న వాళ్ళు ఫ్రెండ్స్గానే ఉండాలి, మ్యారేజ్ చేసుకోకూడదు అనేది ఒక కాన్సెప్ట్తో కూడా సినిమాలు వచ్చాయి. అవి కూడా చాలా సూపర్ హిట్ అయ్యాయండి. సో ఇప్పుడు మీరు చూసినట్లయితే ఫ్రెండ్స్ అయినా ఒక అమ్మాయి అబ్బాయి ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకోవచ్చా లేదా, ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక నువ్వే కావాలి మూవీ విషయానికి వస్తే ఈ సినిమాలో సాంగ్స్ అండి, మొత్తం 6 సాంగ్స్ చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. సో టీవీలో ఇప్పుడు వస్తున్నా కానీ ఆ మూవీ ఫ్రెష్గా చూస్తున్న ఫీలింగే వస్తుందండి. సో అంత ఎక్స్ట్రాడినరీగా తీశారు అప్పట్లో ఆ మూవీ. అదేవిధంగా హీరో తరుణ్ గారికి, రిచా గారికి కూడా మంచి పేరైతే వచ్చింది ఆ మూవీ తర్వాత. కానీ వారి బ్యాడ్ లక్ ఏంటంటే కొన్ని సినిమాల వరకే పరిమితం అయ్యారు. ఇప్పుడు అసలు వాళ్ళు కనిపించకుండా పోయారు. సో వాళ్ళు కనిపించకుండా వెళ్ళిపోయారు అంటే వాళ్ళ యొక్క పర్సనల్ ఇష్యూస్ చాలా ఉంటాయి, దాన్ని మనం పక్కన పెడితే స్టోరీ విషయానికి వస్తే మాత్రం వాళ్ళిద్దరి యాక్టింగ్ అయితే ఎక్స్ట్రాడినరీ. సో ఇలాంటి మూవీస్ అనేవి ప్రజెంట్ కాలంలో రానే రావట్లేదండి.
ఏంటేంటో మూవీస్ వస్తున్నాయి, అలా వెళ్ళిపోతున్నాయి. వాటిలో స్టోరీ ఏంటో ఏంటో కూడా తెలియదండి. ఇక కొన్ని కొన్ని పెద్ద స్టార్స్ అయితే తీస్తున్నారు, కానీ స్మగ్లర్స్ హీరోస్ అవుతున్నారు, హీరోస్ స్మగ్లర్స్ అవుతున్నారు. సో అదే సూపర్ హిట్ అయితే అయిపోతుంది. సో ఒక స్టోరీ ఉండట్లేదు, ఏదో కొంచెం బాగా డ్యాన్స్ వేస్తే ఆ సినిమా హిట్ అయిపోతుంది, 4 సాంగ్స్ బాగుంటే ఆ సినిమా హిట్ అయిపోతుంది, లేదు అంటే అటర్ ఫ్లాప్ అయిపోతుంది. కొన్ని కొన్ని సినిమాలు అయితే అసలు వచ్చింది తెలియదు, రాంది తెలియదు, ఎప్పుడు తీసారో కూడా తెలియదు. టీవీలో వేస్తుంటే ఈ సినిమా తీసారా అని అనుకుంటున్నాము. కానీ మనం 2000 తర్వాత వచ్చిన మూవీస్ కనుక చూసినట్లయితే ఆ మూవీస్ ఇప్పుడు చూస్తున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా టీవీకి అతుక్కొని చూస్తారు. అప్పుడు పాటలు ఇప్పుడు ట్రెండ్ అయిపోయాయండి, ఇది వాస్తవం. సో ఈ విషయం గురించి మీరేమంటారు? అప్పుడు సినిమాలే బెస్టా, ఇప్పుడు సినిమాలు బెస్టా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ప్రజెంట్ అయితే నాదొక అభిప్రాయం అండి, నువ్వే కావాలి 2 మూవీ తీసి మరలా తరుణ్ గారిని రీఎంట్రీ ఇచ్చి తనకి జోడీగా ఒక కొత్త హీరోయిన్ని కాదా సెట్ అయ్యే హీరోయిన్కి అవకాశం ఇచ్చి తరుణ్ గారికి ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.